Friends, good morning, welcome back to my channel Sameena fashions. ఈరోజు వీడియో ఏంటంటే కంప్యూటర్ వర్క్ నెక్ని మనం ఎలా సెట్ చేసుకోవాలి, ఎలా స్టిచ్ చేయాలి అనేది వీడియో అండి. ఫస్ట్ అయితే లైనింగ్ మనం కరెక్ట్గా కట్ చేసుకుంటాం కదా, కట్ చేసుకున్న లైనింగ్ని మనము మెయిన్ ఫ్యాబ్రిక్ పైన పెట్టిన తర్వాత సెంటర్స్, ఇప్పుడు నెక్ సెంటర్ ఎలా ఉంది, మనం కట్ చేసిన లైనింగ్ సెంటర్ ఎక్కడుంది, వాటికి మనం ఫస్ట్ కట్ పెట్టేసుకోవాలి. చిన్న కట్గా పెట్టేసుకున్న తర్వాత అవి కలిసే విధంగా మనము పిన్స్ సెట్ చేసుకోవాలి. లైనింగ్ పై క్లాత్ రెండు కూడా కరెక్ట్గా సెంటర్ పాయింట్ చూసుకున్న తర్వాత పిన్స్ అనేవి సెట్ చేసేయండి. లేకపోతే ఏమవుతుందంటే నెక్ అనేది మనకి సైడ్కి వెళ్ళిపోతుంది. మనము కుట్టిన తర్వాత లైనింగ్ పైదానికి మ్యాచ్ అవ్వదు, అప్పుడు ఊరికే విప్పాల్సి వస్తుంది, థ్రెడ్స్ ఊరికే తీయడము అలా మీకు కష్టం అవుతుంది. అందుకని ఏం చేయండి, చిన్న పిన్స్ ఒక సెట్ దొరుకుతుంది కదా, అది తీసుకోండి. ఇలా అన్ని పిన్స్ సెట్ చేయండి. చూడండి, నేను అన్ని పిన్స్ సెట్ చేశాను. పైన ఒక కట్ పెట్టేశాను, కింద కూడా ఒక కట్ పెట్టేశాను. ఆ కట్టుకి లైన్గా కరెక్ట్గా వచ్చేటట్టు పెట్టాను. మధ్యలో కూడా చూడండి ఫ్రిల్ పెట్టాను, ఎందుకంటే నెక్ పెద్దగా బ్రాడ్ అయింది అనమాట. నెక్ బ్రాడ్గా అయినప్పుడు ఏం చేయాలి, నెక్ పెద్దగా లేదు వాళ్ళకి, నెక్ పెద్దగా వచ్చింది, అప్పుడు ఏం చేయాలి, మధ్యలో ఫ్రిల్ అనేది ఒకటి లాగాలి. అక్కడ ఫ్రిల్ లాగాను అనమాట. దానివల్ల నెక్ సైజ్ అనేది కొంచెం తగ్గుతుంది, అప్పుడు భుజాలు జారకుండా ఉంటాయి. ఆ తర్వాత మధ్యలో క్లాత్ని కట్ చేసి అలా ఎక్కడైతే రౌండ్ తిరుగుతుందో ఆ రౌండ్ ప్లేసెస్లో మనం చిన్న చిన్న కట్స్ పెట్టుకోవాలి. ఎందుకంటే నెక్ కరెక్ట్గా ఫామ్ అవుతుంది, రౌండ్ ఉన్న చోట షేప్ అనేది ఫామ్ అవుతుంది అనమాట. అలా చేసిన తర్వాత కరెక్ట్గా దాన్ని గోరుతో ఇలా లైన్గా చక్కగా నీట్గా ప్రెస్ చేసేయండి. తర్వాత దానిపై ఒక అనుకుట్టు వేసేయండి. అనుకుట్టు కూడా మనం ఎట్లా వేయాలి అంటే, మనము అవుట్లైన్ ఇస్తాం కదా, అవుట్లైన్ పక్క నుంచి ఎక్కడైతే గ్యాప్ మీకు కనిపిస్తుందో డిజైన్లో, ఆ గ్యాప్లో కుట్టు వేసుకుంటూ రండి. అప్పుడు మనకేమవుతుంది, స్టిచ్చింగ్ అనేది పైకి కనపడదు. నీట్గా సెట్ చేసుకుంటూ మూలలు తిరిగే దగ్గర కొంచెం స్లో చేసుకుంటూ అయినా కరెక్ట్గా రౌండ్ తిప్పండి, నీట్గా వస్తుంది. చూడండి, అలా నీట్గా టర్న్ చేస్తూ తిప్పేసేయండి. చాలా ఈజీ అండి స్టిచ్చింగ్. ఏంటంటే ఫస్ట్ మనం సెట్ చేసుకోవడమే కొంచెం టైం పడుతుంది. నెక్ అనేది కరెక్ట్గా సెట్ చేయకపోతే కనుక బ్లౌజ్ అంతా పాడైపోతుందండి. అందుకే ఫస్ట్ మీరు లైనింగ్ క్లాత్ని నెక్ని కరెక్ట్గా సెట్ చేసుకున్న తర్వాతనే మీరు కుట్టడం స్టార్ట్ చేయండి. మీకు పిన్స్ పెట్టుకోవడానికి వీలు లేదు, పిన్స్ లేవంటే పైనుంచి కరెక్ట్ కట్ట దగ్గర నుంచి కింద వరకు లైన్గా ఒక స్ట్రేట్ లైన్ మనం మిషన్ కుట్టు వేసుకొని అప్పుడు స్టార్ట్ చేయండి. చూడండి ఎంత నీట్గా వచ్చింది వర్క్. మీరు కూడా ఇలాగే సెట్ చేసుకోండి.